శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను, రావణుని చూసినాను రాపిడి చేసొచ్చినాను. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. లంక అంతయు వెదకినానయ్యా మా తల్లి సీత ఎచటను కనిపించలేదయ్యా. అంతలో నీ పాదములు ఆత్మలో స్మరించగానే రామ రామ రామయనుచు రామ స్మరణ చేయుచున్నది. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. చెట్టు వద్దకు వెళ్ళినానయ్యా మన క్షేమమంతా చక్కగా వివరించినానయ్యా. ముద్రికానే నివ్వగానే మురియుతూ మా తల్లి సీత రామ రామ రామయనుచు రామ స్మరణ చేయుచున్నది. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. తోకకు చిచ్చులు పెట్టి ఆ బాధలకు తాళలేకపోయినానయ్యా. లంక అంతయు కాల్చివేసి రాజవీధులు పాడు చేసి అక్షయ కుమరుని చంపి హతము చేసి వచ్చినాను. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా.
విశ్వావసు పరాభవ ప్లవంగా తెలుగు సంవత్సరముల పేర్లు అరవది ఉన్నవి. అవి కీలక సౌమ్యాస ధారణ పింగళ కాళీ యుక్తి సిద్ధార్థి రౌద్రీ దుర్మతి దుందుభి రుధిరోద్గారి రక్తాక్షి క్రోధనా అక్షయ. తెలుగు సంవత్సరముల పేలు పర్వదియున్నవి. వందనం వందనం నమస్సుమాంజలిలతో. వందనం వందనం క్రోధీనామ వత్సరకు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి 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 శాంతి.
బాగున్నారండి.
ధన్యవాదాలండి. మీరు
పద్నాలుగు నుంచి
వీరి పాటని మీరందరూ కూడా ఒకటి నేర్చుకోవాలి.
చేస్తారు, అక్కడి నుంచి వచ్చి చేస్తారు.
అరవై సంవత్సరాలు బహుశా పెద్దవాళ్ళందరికీ తెలిసేమో, నోటికి వచ్చిండవు. చిన్నపిల్లలందరూ కూడా తెలుగు సంవత్సరాల గురించి ఈ పాట ద్వారా నేర్చుకుంటే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నా. మంచి యోగా సందర్భంగా మంచి పాఠాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలండి. తర్వాత సత్యశ్రీనిక చేత నృత్య ప్రదర్శన.